హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. ఈ రోజుల్లో పుట్టే పిల్లలు చాలా స్మార్ట్గా ఉంటున్నారు కదా. ఎంత స్మార్ట్గా అంటే, ఈరోజు నేను ఒక వీడియో చూశాను. అందులో ఒక ఐదేళ్ల పాప కూర్చొని వాళ్ళ నాన్నకి ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ఎలా చేయాలి, గట్టిగా మాట్లాడు అంటే గట్టిగా అంటే అలా అరవటం కాదు, ఇలా ఎక్స్ప్రెషన్స్తో ఎలా చెప్పాలి, ఒక్కొక్క పదాన్ని దానికి ఉన్న అర్థం ఏంటి, దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అన్నదాన్ని చాలా విశదీకరించి చాలా స్మార్ట్గా చెప్తుంది. వాళ్ళ నాన్న ఏదో పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకుంటా, ఆయనేమో ఆ పాప చెప్పేదంతా వింటున్నాడు. మనకు కూడా అరే ఇంత ఇంటెలిజెన్సీ ఎలా వస్తుంది, ఇంత ఫైవ్ ఇయర్స్ పాపకి ఎలా నేర్చేసుకుంటున్నారు అని చెప్పేసి వస్తుంది. అంత స్మార్ట్గా అంత వేగంగా ఉంటున్నారు. అంతవరకు మనం మురిసిపోతూ ఉంటాం, అరే పిల్లలు ఇలా చాలా డెవలప్ అవుతున్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారని మనం మురిసిపోతూ ఉంటాం. వాళ్ళు ఇంకా పుట్టడం పుట్టడమే ఫోన్లు, అది ఇంకా ఐప్యాడ్లు ఇవన్నీ మేనేజ్ చేసేస్తూ వాటన్నిటిని జరిపేస్తూ వాటన్నిటి నుంచి నేర్చేసుకుంటూ అన్నీ మాట్లాడేస్తున్నారు. మాట్లాడేస్తుంటే అమ్మో Zen alpha కదా ఇది అని చెప్పేసి వాళ్ళని ముద్దు చేస్తున్నాం. సరే ఏమైంది, నిన్న ఈ వారంలోనే అనుకుంటా, ఇషిత్ అనే అబ్బాయి కేబీసీలో లెజెండరీ అమితాబ్ బచ్చన్ ముందు కూర్చున్నాడు. వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు అతనితో పాటు. ఇంకా అబ్బాయికి అసలు ఆగట్లేదన్నమాట. హాట్ సీట్కి పరిగెత్తుకుంటూ వచ్చి తనకి తానే ఎక్కేసుకొని కూర్చున్నాడు. అంటే ఇంత కూడా బెరుకు, భయము, లేకపోతే కొంచెం సంకోచము అలా ఉంటాయి కదా చిన్నపిల్లల్లో. పదేళ్ల పిల్లాడు అవేమీ లేవు, చాలా స్మార్ట్గా కనిపించాడు. పరిగెత్తుకుంటూ వచ్చి తనకు తానే గుర్చేసుకున్నాడు. చాలా కాన్ఫిడెంట్గాను, అందులో ఓవర్ కాన్ఫిడెంట్గాను కూడా ఫస్ట్ నుంచే కనిపిస్తూ వచ్చాడు. ఏంటి మీరు నాకేమీ చెప్పొద్దు, గేమ్ రూల్స్ అన్నీ నాకు బాగా తెలుసు, టైం వేస్ట్ చేయకుండా వెంటనే గేమ్ షురూ చేయండి ఇలా ఆర్డర్ చేశాడు. ఆయన అమితాబ్ బచ్చన్ ఇంతమంది ఇన్ని షోలు చేస్తూ వచ్చాడు కదా, అయినా కూడా ఆయన ఇంత కూడా బ్యాలెన్స్ కోల్పోకుండా అవురా పిల్లాడు అని చెప్పేసి వాడిని చూస్తూ వాడు అడిగేదానికి సమాధానం చెప్తూ, అంటే ఇంకా క్వశ్చన్ వేయగానే నాకు ఆప్షన్స్ ఏం వద్దు చెప్పేస్తున్నా, ముందు తినే ఆహారం ఏది రోజులు అంటే బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ అని అరిచేశాడు. అట్లా రెండు మూడింటికి గట్టి గట్టిగా అరిచేశాడు. చెప్పి నాకు ఆప్షన్స్ ఏం అవసరం లేదు, తర్వాత చెప్పుకోండి అని. అయితే కంప్యూటర్కి కూడా కాస్త తెలివితేటలు ఉన్నాయి నీకన్నా ఎక్కువ, వాల్మీకి రాసిన రామాయణంలో ఏది ముందు కాండము అని చెప్పేసి అడుగుతాడు. మన వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉన్నా కానీ ఈ వాల్మీకి రామాయణము వాటి గురించిన పురాణాలు ఇతిహాసాల గురించిన నాలెడ్జ్ మాత్రం తక్కువే కదా. ఇప్పుడున్న వాళ్ళకి కామిక్ రోల్లో ఉన్న హీరోస్ ఎవరు, వాళ్ళెవరు, వీళ్ళెవరు అంటే చెప్పగలరు కానీ కానీ పురాణాలు నేర్పించడం అయితే తక్కువే. వాడు అప్పుడు దెబ్బతిన్నాడు. ఆప్షన్స్ అని అడిగారు, అందరూ నవ్వారు. నవ్విన తర్వాత ఆప్షన్స్ ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత అయోధ్యకాండ అన్నది వాడికి ఎక్కడో అయోధ్య మన ఆ మధ్య కట్టాం కదా, దాన్ని ఏదో ఒకటి స్ట్రైక్ అయింది, అయోధ్య అయోధ్యకాండ అయోధ్యకాండ అని చెప్పేసి గట్టి గట్టిగా అరిచి మీరు లాక్ చేస్తారా లేదా లాక్ చేస్తారా లేదా అని చాలా ఓవర్ ఎంతూజియాజంతో ఓవర్ హైపర్గా ఆయన ఇంకా ఏం చేయలేని విధంగా హింట్ ఇచ్చినా కానీ తీసుకునే విధంగా లేని విధంగా ప్రవర్తించాడు. వెంటనే ఆయన లాక్ చేసేసాడు. ఒక జీరో కూడా తీసుకోకుండా బయటకు వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ అంటాడు, సరే నేను ఓడిపోయానన్న దిగులు కూడా అతని మొహంలో ఏం కనిపించకుండా ట్వెల్వ్ ల్యాక్స్ వస్తేనే మీతో ఫోటో అంట కదా, లేకపోతే లేదంట కదా, అది మాత్రం మిస్ అయ్యాను నేను ఇప్పుడు అంటాడు. అంతేగాని అక్కడ నేను తప్పు చెప్పానే, అరే ఇది ఇలా అయ్యింది అని కూడా ఒకసారి కూడా అనిపించిందేమో, కానీ వాడు ఆయనతో ఫోటో మిస్ అయ్యానని అనుకున్నాడు. ఆయనేమో చాలా గ్రేట్గా అది చైర్ దిగి వాడిని పట్టుకొని ఒక ఫోటో తీసి పంపించాడు. ఎంత బాగా హ్యాండిల్ చేశాడు కదా. సరే, ఇంకా వీళ్ళంతా కూడా సోషల్ మీడియాలో అంత బత్తమీజులడక అని, కుత్త అని, అదని ఇదని తల్లిదండ్రుల్ని తప్పుపట్టడము, అదేనా పెంపకం, అదేనా నేర్పించడం, అదేనా సంస్కారం, వాడు ఎలా మాట్లాడుతున్నాడో చూడండి అని రకరకాలుగా చేశారన్నమాట. చేస్తే వాళ్ళు ఇంతగా చేస్తూ ఉంటే నాకు అనిపించింది, మామూలుగా ఈ సైక్రియాటిస్టులు వీళ్ళందరూ కూడా ఏం చేస్తారు చెప్పండి, ఇందులో తప్పెవరిది అని వెతకడం స్టార్ట్ చేశారు. ఆ వాళ్ళ దాని ప్రకారం చూసినట్లయితే పిల్లల్లో ఇంత వేగం పెరగడానికి, వాళ్ళలో అంత ఆతుర్ద, వాళ్ళలో అంత అసహనము, అసంతృప్తి, ఏదో ఒకటి మేము చేసేయాలి అన్న తపన పెరగడానికి కారణం ఏంటి తెలుసా? ఈ వేగవంతమైన డిజిటల్ ప్రపంచం. ఫస్ట్ నుంచి వాళ్ళకి డిజిటల్ వరల్డ్తో మమేకమైపోవడంతో, అవన్నీ చూస్తూ ఉండటంతో, అందులో వేగంగా వేగంగా ఇప్పుడు మనమే ఉంటాము, మనము ఆ రీల్స్ని ఇలా ఇలా మనం కూడా స్క్రోల్ చేస్తూ ఉంటాము, ఎక్కడ ఆగము. అది చూసి చూసి వాళ్ళ మైండ్లో రకరకాలైన రకరకాలైన అవి ఫీడ్ అయిపోతున్నాయి. అంటే స్కూల్కి వెళ్ళినా అంతే కదా, ఆ డిజిటల్ టీవీలోనే పెట్టి నేర్పిస్తున్నారు. మొత్తం వేగం, కాంపిటీషను, వేగం, ప్రతి ఒక్కటి వాళ్ళ మైండ్లో ఫీడ్ అవుతూ ఫీడ్ అవుతూ, అందుకని దేన్ని ఓర్చుకుని చాలా కొంచెం సహనం వహించి కొంచెం నెమ్మదిగా ఉండి ఉండట్లేదనమాట. అంటే ఒక హైపర్ యాక్టివిటీ వాళ్ళలో డెవలప్ అవుతోంది. దీని అంతటికి కారణం ఏంటి అని అంటే మనము మన విధానాన్ని ఈ డిజిటలైజేషన్కి దగ్గరగా తీసుకెళ్ళిపోవడం.
మన చుట్టూ ఈ డిజిటల్ వస్తువులే ఉండటం, దాంతోపాటు మనము మమేకమై జీవించటం, వాటిని పిల్లలకి పరిచయం చేయడం, దాంతోనే ఎదగటం. ఇదివరకు ఇట్లాగా మామూలుగా ఒక్కొక్క విషయాన్ని చూసి గ్రహించి నేర్చుకునే అది లేదు. వాళ్ళకి అందులో నుంచే జ్ఞానం వస్తుంది. వాళ్ళు బయటకు వెళ్ళేవాళ్ళు, ఆడుకునేవాళ్ళు, ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని నెమ్మదిగా నేర్చుకునేవారు, పుస్తకాల్లో చదువుకుంటూ నేర్చుకునేవారు. ఇప్పుడు అన్నీ వినడం వినడం ద్వారా, చూడడం ద్వారా, మైండ్లోకి ఎక్కడం ద్వారా అయిపోతుంటే చాలా నేర్చుకుంటున్నారు. కానీ వాళ్ళలో ఆ విధమైన నెమ్మదితనం అనేది పోతుంది. ఎక్కడ వెనకబడిపోతామో, అందులో కొంచెం స్మార్ట్గా ఉండేసరికి వీడు ఓవర్ స్మార్టు అది ఇదని ఇంట్లో తల్లిదండ్రులు మెచ్చుకోవడము, స్కూల్లో టీచర్స్ మెచ్చుకోవడంతో వాళ్ళకి ఎలాంటిదని అంటే, ఓ నాకు తెలియని విషయం ఏమీ లేదు అన్న విధంగా వాళ్ళ మైండ్ సెట్ తయారవుతుంది. దీని అంతటికీ కారణం ఎట్లా? దీన్ని మళ్ళీ ఒక బ్యాక్ టు స్కూల్ అన్న దాన్ని, స్కూల్ని మళ్ళీ నార్మలైజేషన్ చేయాలేమో అనిపిస్తుంది. మన ఇల్లుని నార్మలైజేషన్, డిజిటల్కి దూరంగా నార్మలైజేషన్గా బ్రతకాలేమో అనిపిస్తుంది. కానీ అది ఆచరించలేనంత వేగంగా మనము టెక్నాలజీలో ముందుకెళ్ళిపోతున్నాం. ఏఐ వచ్చేసింది. ఏఐ అయితే ఇంకా అసలు ఏమీ ఆలోచించనీయట్లేదు. ప్రతిదీ ఏఐనెళ్ళే అడిగేయడమే. ఇంతవరకు గూగుల్ ఉన్నట్లయితే ఒకదానికి ఒక వంద సమాధానాలు వచ్చాయి, అందులోంచి మనకి ఏరుకోవడము కష్టమయ్యేది. కానీ ఇప్పుడు ఏఐ అలా కాదు. ఎలా చెప్పేస్తుంది చాట్ జీపీటీ ఇది, సరే ఒక క్వశ్చన్ ఇచ్చాము, సరే మీరు దీని గురించి అడుగుతున్నారా, దీని గురించి ఇదంతా సమాచారం, నేను ఇంకా ఇంకా సమాచారం ఇవ్వగలను, దీన్ని ఇంకా సంక్షిప్తంగా ఇవ్వగలను, నేను ఇంకా ఏ విధంగా యూజ్ చేయాలో ఇవ్వగలను, దీని నుంచి ఇంకా తవ్వి తవ్వి ఇవ్వగలను అని చెప్పేసి సమాచారాన్ని అంతా మన గుప్పెట్లోకి పెట్టేస్తుంది. ఇంకా అలాంటప్పుడు మన మనసు ఏమని ఆగుతుంది? పోనీ అంత సమాచారాన్ని మన మైండ్లోకి ఎక్కిస్తూ పోయినట్లయితే అది నిక్షిప్తం అయిపోతుందా? దాని నుంచి మనం వెంటనే రిజల్ట్ తీసుకోగలుగుతున్నాం. ఆ రిజల్ట్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇంకా రకరకాల ఆలోచనలు రకరకాల ఆలోచనలు రకరకాల అలా వెంట వెంటనే వెంట వెంటనే వస్తున్నాయి. మనకే ఇలా ఉంటే పిల్లల మనస్తత్వం ఇంకెలా ఉంటుంది ఒక డెసిషన్ తీసుకోవాలంటే? అందుకని వాళ్ళలో ఈ ఇలాంటి ఈ అసంబద్ధమైన ప్రవర్తన పెరిగిపోతుంది. వాళ్ళని ఎలా కంట్రోల్ చేయగలం? ఎదురు తిరిగేస్తారు, తల్లిదండ్రులకు కూడా మాట వినరు. వాళ్ళు బయట ఇలాంటి ప్రపంచాన్ని ఇంట్లోనూ బయట ఎక్కడ చూసినా కానీ వాళ్ళకి విపరీతమైన పోకడలు కనిపిస్తూ ఉంటే వాళ్ళని కంట్రోల్ చేయడం ఎట్లా? వాళ్ళ మైండ్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం ఎట్లా? నువ్వు ఇలాగే ఉండాలి, ఏ నువ్వు ఆడకూడదురా, నువ్వు చేయకూడదురా, నువ్వు ఇలాగే ఉండాలిరా, నువ్వు అన్నం తినాలిరా, బుక్ చదువుకోవాలిరా, పడుకోవాలిరా అంటే వాళ్ళు వినగలరా? లేదే. ఇప్పుడు ఎలా?
అలాంటప్పుడు ఇంకా తల్లిదండ్రులను తిట్టడం ఎందుకు? మనం చేసుకున్నదే మన భస్మాసుర హస్తం అన్నమాట మన నెత్తి మీద పడుతోంది. ఎంత వేగం అవుతూ ఉంటే మనిషి జీవితం కూడా అంత మారిపోతూ ఉంటుంది. ఈ నిదానంలో నుంచి ఈ పరుగులు తీయలేక మనమే చాలా కష్టపడుతున్నాం కదా. పరుగులు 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 పరుగులు. ఇదివరకు ఇట్లాగా సామరస్యంగా నలుగురితో మాట్లాడుకుంటూ హాయిగా ఉందా జీవితం? తెల్లారులేస్తే ఉరుకులు పరుగులు, ఎక్కడికో పరిగెత్తుతాం. ఇక్కడ నుంచి మారిపోయి ఒక మామూలు జీవితాన్ని ఒక చిన్న పెంకుటింటిలో ఒక గేదెను పెట్టుకొని ఒక నాలుగు మొక్కలు పెట్టుకొని బ్రతకాలి అనుకుంటున్న సాఫ్ట్వేర్ జీవులు ఎంతోమంది కనిపిస్తున్నారు. విదేశాల నుంచి కూడా వచ్చేసి ఫామ్ హౌజులు పెట్టుకుని, గేదెల్ని పెట్టుకుని, దూ పాలు అమ్ముకుంటూ నెయ్యి అమ్ముకుంటూ ఇలా చూస్తున్నాం కదా మనం. ఆ దొడ్ల అది ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా. వాళ్ళందరూ ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చేసిన వాళ్ళే. కంట్రీ డిలైట్ ఇవన్నీ కూడా. చాలామంది ఉద్యోగాలు మానేసి ప్రకృతి వ్యవసాయం వైపు వెళ్ళిపోయి సేంద్రియ వ్యవసాయాన్ని పండించడం ఎందుకు అనంటే మనిషికి మనిషిగా బ్రతకడం కావాలి, మెషిన్ లాగా కాదు. మెషిన్లు వచ్చేసి మన జీవితాన్ని అంతా నియంత్రించేస్తుంటే మనిషికి ఇంకా ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? బ్రతకడం అనేది మెషిన్ల చేతిలోకి అయి అయిపోతుంది, యాంత్రికం అయిపోతుంది. మనం మనలాగా బ్రతకట్లేదు, అవునా? అలాగే ఆ పిల్లవాడు కూడా వాడి మైండ్ సెట్ కూడా అలాగే ఉంది. వాడు ఒక్కడిదే కాదు, Zen alphaలో ఉన్న పిల్లలందరూ మన మైండ్ సెట్ కూడా ఉంటే ఏడిహెచ్డి చాలా హైపర్గా ఉంటున్నారు, లేనట్లయితే చాలా మందగుడిగా ఉంటున్నారు. ఇలా రెండు రకాలైన ఒక పిల్లలు పుట్టడం అనేది ఒక సాధారణ చర్య ఒకప్పుడు, అవునా కదా? మామూలుగా ఒక అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేస్తే చక్కగా వాళ్ళు నెల సంవత్సరం తిరిగేసరికల్లా ఒక బాబు పుట్టేవాళ్ళు. ఆ పిల్లలు పుట్టకుండా ఆపుకోవడానికి చాలా తంటాలు పడేవాళ్ళు. ఇంక ఇద్దరు కాగానే ఆపరేషన్లు చేయించుకోవటం అది ఇది. కానీ ఇప్పుడు అలా కాదు. ఒక్క బాబునో పాపనో పుట్టించాలంటేనే చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు ముందు చాలా ట్రీట్మెంట్లు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుందంటే జన్యువులు ఒక రకంగా మారిపోవడం, అది కూడా దానికి కూడా మన లైఫ్ స్టైలే కారణం. శారీరక శ్రమ లేకపోవడము, కంప్యూటర్ల ముందు కూర్చోవడము, మెంటల్గా స్టేబుల్గా లేకపోవడము, నార్మల్ జీవిత విధానాన్ని గడపకపోవడం మూలంగానే ఇవన్నీ సంభవిస్తున్నాయి. ఆ తర్వాత ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చి ఆ ప్రెగ్నెన్సీ కూడా రకరకాలైన కేర్ కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది ఆ ప్రెగ్నెన్సీ పీరియడ్ అంతా.
రకరకాలుగా రెస్ట్ తీసుకుంటూ అట్లా తీసుకుంటూ కేర్ఫుల్గా ఆఖరికి ఒక బేబీని సిజేరియన్ చేసి చే చేతిలో పెడితే వాళ్ళు పెరగటం, అలా పుట్టిన పిల్లలు వాళ్ళ మైండ్ సెట్లు రకరకాలుగా ఉంటున్నాయి. అమ్మ ఇంతటితోనే ఒకళ్ళు చాలు అని చెప్పేసి అనుకుంటే ఆ ఒక్కళ్ళు కూడా ఈ డిజిటల్ యుగంలో పెరుగుతూ వాళ్ళ మైండ్ సెట్లు అలా తయారవుతున్నాయి. మళ్ళీ బయట చూస్తే కాంపిటీషన్, ఆ కాంపిటీషన్ కోసం మనం వాళ్ళని ఇంకా అన్ని రకాలుగా అన్నమాట, ఇది నేర్చుకో అది నేర్చుకో అని చెప్పేసి రోజుకో క్లాసుకు తిప్పుతూ వాళ్ళ మీద బలవంతంగా రుద్దే వాళ్ళని మనం చాలా చూస్తున్నాం. కానీ నేర్చుకుంటున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళకు కూడా అంత స్టామినా ఉంటుంది. ప్రతిదీ నేర్చుకోగలిగిన వాళ్ళు స్కూల్కి వెళ్ళగలరు, వాళ్ళు గిటారు నేర్చుకోగలరు, వాళ్ళు స్విమ్మింగు నేర్చుకోగలరు, వాళ్ళు పాటలు పాడగలరు, అన్నీ నేర్చుకోగలరు. కానీ అన్నీ చెయ్యగలరు, కానీ అది సమర్థవంతంగా చెయ్యడానికి వాళ్ళు చాలా అలసిపోతున్నారు. వాళ్ళ మైండ్ చ అంత యాక్టివ్గా ఉండట్లేదు. ఓ హైపర్ యాక్టివ్గా ఉంటుంది, మామూలు యాక్టివ్గా ఉండట్లేదు, హైపర్ యాక్టివ్ అయిపోతుంది. అందుకే అసహనం. ఎవరితోనైనా కలిసి ఉండగలుగుతున్నారా పిల్లలు? వచ్చి పెద్దలు వచ్చినట్లయితే వాళ్ళకి కొంచెం పలకరించడం అనేది టీనేజ్ పిల్లలు ఇవాళ చేస్తున్నారంటే, టీనేజ్ పిల్లలు కాదు, ఆఫీస్ గోయింగ్ గర్ల్స్ బాయ్స్ కూడా పెద్దలతో ఎలా ప్రవర్తించాలన్నది వాళ్ళకి తెలియట్లేదు. కనీసం పలకరించట్లేదు. వస్తే వాళ్ళ రూముల్లో దూరిపోయి, అంటే ఎప్పుడు వెళ్ళే వాళ్ళు వెళ్ళినా కానీ వాళ్ళకి పల పలకరించడానికి మనస్కరించట్లేదు, మొహాలు అటు పెట్టుకుని వెళ్ళిపోతారనమాట, వీళ్ళతో మనకు పని ఏంటి అని. ఎంతసేపు వాళ్ళ ప్రపంచం ఏంటి, వాళ్ళ చుట్టూ ఉన్న నలుగురు ఫ్రెండ్స్, వాళ్ళ రూము, వాళ్ళ రూమ్లో ఉన్న ఫోన్లు, సిస్టమ్స్, ఇంతే. ఇంకా వాళ్ళకి ఇంకా వేరే ఏదైనా కష్టం వస్తే ఎలా తట్టుకోగలిగారు వీళ్ళు? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకొక పాపో బావో పుడితే వాళ్ళు పెంచుకోలేకపోతున్నారు. పెంచుకోలేక కంపల్సరీ తల్లిదండ్రుల అవసరం పడుతుంది. ఇంతకుముందు అంతంతమంది పిల్లల్ని కానీ ఎలా పెంచుకునేవాళ్ళు? ఒకళ్ళెనక ఒకళ్ళు ముగ్గురు నలుగురు పుట్టేవాళ్ళు కదా, అయినా పెంచుకునేవాళ్ళు కదా. ఇప్పుడు అలా లేదే పరిస్థితి. ఒక్కళ్ళని కన్న తర్వాత ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి ఆ ఒక్కళ్ళని పెంచడం అనేది గగన సదృశం అయిపోతుంది అనమాట. వాళ్ళని మేము పెంచలేమని చెప్పేసి కంపల్సరీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళని పెంచి ఇవ్వాల్సి వస్తుంది. అంత స్ట్రెస్ అయిపోతున్నారు ఒక్కళ్ళని పెంచుకోవటంలో కూడా. ఇంకా వాళ్ళని పెంచేసరికి వీళ్ళకి ఫార్టీస్ ఫార్టీ ఫైవ్స్ అట్లా వచ్చేస్తున్నాయి. వాళ్ళకి పదేళ్ళు వచ్చేసరికి వీళ్ళకి థర్టీ ఫైవ్లో ఫార్టీలో పుట్టినట్లయితే అంత లేట్గా పుడుతున్నారు. ఒకరిని పెంచేసరికి అయిపోతుంది. ఆ ఒకళ్ళని పెంచడానికి కూడా ఎవరో ఒకళ్ళు సహాయం కావాలి. వాళ్ళకి వాళ్ళు మాత్రం పెంచుకునే స్థితిలో లేరు. అమ్మాయిలు ఎస్పెషల్లీ వాళ్ళు ఏ పని చేయడానికి కూడా అస్సలు వాళ్ళ శరీరం సహకరించట్లేదు, మనసు సహకరించట్లేదు. అలా పై పైన పై పైన బటన్స్ నొక్కుకుంటూ ఆ కంప్యూటర్లో ఆదుకుంటే వాళ్ళకి ఆ వీకెండ్స్ వచ్చినాయి అంటే ఆ కొంచెం ఆ స్ట్రెస్ బరస్ట్ చేయడానికి అటు ఇటు తిరగాలి, అట్లా వెళ్ళిపోవాలన్నమాట. అంతేగాని ఎవరు బాధ్యతాయుతంగా సరైన జీవితం గడుపుతున్నట్టు మాత్రం అనిపించట్లేదు. ఇంకా వాళ్ళు మిగతా వాళ్ళతో ఏం మాట్లాడతారు, మానవ సంబంధాలు ఎలా నెల నెలకొంటాయి, ఈ పిల్లలకి ఏం నేర్పిస్తారు, మరి ఇంకా ఈ పిల్లలు ఎలా ఉంటారు? జెంజీలు అలా ఉన్నారు. అంతకుముందు వాళ్ళకన్నా జెంజీ అని చెప్పేసి అంటున్నారు కదా, ఈ టూ థౌజండ్ తర్వాత పుట్టిన వాళ్ళందరూ వాళ్ళందరే చాలా హైపర్గా ఉన్నారంటే ఇంకా ఇప్పుడు ఈ ఆల్ఫాలు అనేవాళ్ళు ఇంకా హైపర్గా ఉన్నారు. ఇంకా ముందు ముందు ఎలా అవుతుందో అర్థం కావట్లేదు. కానీ ఇదంతా మంచికి అని మాత్రం నాకు అనిపించట్లేదు. మీకేమనిపిస్తుంది ఇదంతా విన్న తర్వాత? ఈ పిల్లలు తప్ప, తల్లిదండ్రులు తప్ప, ఈ జనరేషన్లో వచ్చిన ఈ మార్పులన్నిటి, ఈ డిజిటల్ మార్పులన్నిటి వలన కలిగిన తప్ప, దీన్ని ఎలా పరిష్కరించుకుంటాం? పరిష్కరించుకున్నట్లయితే ఈ తరం ఎలా ముందుకెళ్తుంది, ముందు ముందు ఏం జరగబోతుంది, మానవ సంబంధాలన్నీ ఎలా ఉంటాయి అంటే ఇవన్నీ కూడా మనిషి సుఖంగా బ్రతకడానికి కదా, మంచి మనిషి మనుగడ ఆనందంగా వెళ్ళడానికి ఏదైనా కూడా అది అలా జరుగుతోందా? ఆనందంగా అయితే వెళ్తుంది అని నాకు అనిపించట్లేదు. మునుపటి తరం కన్నా మనం ఎక్కువగా మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము. మన తరం కన్నా మన ముందు తరం ఇంకా ఇబ్బంది పడుతుందేమో అన్ని రకాలుగాను అని అనిపిస్తుంది. దీన్ని నివారించడానికి, మనల్ని మనం నియంత్రించుకోవడానికి మన పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, తప్పకుండా కొంచెం కొంచెం బ్యాకప్ మాత్రం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పేసి అనిపిస్తుంది. ఆ ఈషిత్ని ఒక్కడిని అదని ఇదని తిట్టడం ద్వారా ఏ మార్పు జరగదు. అట్లా అందరు పిల్లలు కూడా ఆ విధంగా ఉంటున్నారు. ఇది ఒక చాలా పెద్ద సమస్య. దీని గురించి అందరూ ఆలోచించాలి. మీరేమంటారు? తప్పకుండా కామెంట్ చేయండి. నాకు ఇది ఈరోజు మీ అందరితో పంచుకోవాలని అనిపించింది, చెప్పాను. కామెంట్ చేయండి. Thank you.